నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కౌకుంట్ల మండల పరిధిలోని అప్పంపల్లి గ్రామంలో బుధవారం జాయింట్ రిజిస్ట్రార్ జిల్లా సహకార అధికారి డి కృష్ణ, ఉద్యానవన శాఖ హెచ్ఓ శృతి, కౌకుంట్ల మండల వ్యవసాయ అధికారి శివకుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రైతులకు సాగుకు కావలసిన రసాయన ఎరువులు, యూరియా సరిపడంత ఉన్నదా అని పిఎసిఎస్ సెక్రటరీ బషీర్ను అడిగి తెలుసుకున్నారు.
నగర్ ఈరోజు అప్పంపల్లి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము మరియు ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ పామ్ సాగు గురించి రైతులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు అప్పంపల్లి నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉద్యానవన శాఖ నుండి వాళ్ళకు రావాల్సిన ఆయిల్ పామ్ గురించి సాగులోని మెలకువలు, సబ్సిడీ మరియు దాని ద్వారా వచ్చే లాభాలన్నీ చక్కగా వివరించడం జరిగింది. దాంతోపాటు ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో కూడా తగిన విధంగా రుణాలు అవి ఇప్పించుటకు కూడా ఈ సందర్భంగా రైతులకు సూచించడం జరిగింది. రైతులు ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి మిగతా రైతులను కూడా మోటివే మోటివేషన్ దిశగా మాట్లాడడం జరిగింది. రైతులను కూడా స్వయంగా ఈ సదస్సులో పాల్గొనేటట్టు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆయిల్ పామ్ అన్నది, ఆ సాగు అన్నది చాలా లాభదాయకమని పేర్కొన్నారు. తదుపరి ఈ మండలంలో పెద్ద ఎత్తున ఆయిల్ పామ్కు అవకాశం ఉండే విధంగా మేము ప్రోత్సహించడం జరుగుతుంది. కావాల్సిన నంబర్లన్నీ ఉద్యానవన శాఖ మరియు సహకార శాఖ సంబంధించిన నంబర్లన్నీ భవిష్యత్తులో ఏ ఎటువంటి సందేహాలున్నా నివృత్తి చేయడానికి మరియు తగిన విధంగా సబ్సిడీలు, మిగతా మొక్కలు, తర్వాత డ్రిప్లు అన్నీ సమకూర్చే విధంగా ప్రణా ప్రణాళిక కూడా సిద్ధం చేసి రైతులకు వివరించడం జరిగింది. దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. తర్వాత తదుపరి హార్టికల్చరు ఆఫీసర్ శృతి గారు కూడా రైతులతోని ఇంటరాక్ట్ అయ్యి వారి సందేహాలకు జవాబులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో oil palm company pre unit company ఇది వనపర్తి జిల్లాలో ఉంది, మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు. దానికి సంబంధించిన మేనేజరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఏ విధంగా మార్కెటింగ్ సౌకర్యము మరియు దాని యొక్క రేపు కొనుగోలు సౌకర్యము, డబ్బులు చెల్లింపు విధానం అన్నీ వివరించడం జరిగింది. రైతులు వారి వీరిద్దరితోని కూడా ఇంటరాక్ట్ అయ్యి వారి సందేహాలు అడిగి నివృ నివృత్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో నేను రైతులతో స్వయంగా మాట్లాడి ఇంకా ఏ ఏ భవిష్యత్తులో ఏ ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా మా సహకార సంఘము అప్పంపల్లి ద్వారా మరియు అప్పంపల్లి ద్వారా కానీ లేదా ఉద్యానవన శాఖ సహాయ డీడీ గారితో కూడా మాట్లాడి భవిష్యత్తులో అప్పంపల్లి ప్రాథమిక వ్యవసాయ సంఘం పరిధిలో పెద్ద ఎత్తున ఆయిల్ పాము సాగును ప్రోత్సహించడము జరుగుతుందని వివరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో రైతులు కూడా ఉత్సాహంగా పాల్గొని వారికి ఉన్న సందేహాలను స్వయంగా అడిగి తెలుసుకున్న తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా దానికి తగిన విధంగా కూడా వాటి వారి సందేహాలకు తగిన విధంగా కూడా జవాబులు జవాబులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పంటలో పందికొక్కుల నివారణ, తరి తదుపరి వాటరు స్కేర్సిటీ, తదు తదుపరి తదుపరి లోపల వచ్చే ఏదైనా చీడపీడల గురించి కూడా వివరించడము, వాటిని ఎలా నివారించుకోవాలో వివరించడం జరిగింది. రైతులంతా ముఖ్యంగా ఆయిల్ పాము ఇంతవరకు సాగు చేస్తున్న వాళ్ళు మరియు కొత్తగా సాగులోకి వద్దామనుకున్న వాళ్ళు ఈ కార్యక్రమం యొక్క ఆవశ్యకత ఆవశ్యకతను తెలుసుకొని సరిగ్గా స్పందించడం జరిగింది.